కొత్త అధ్యక్షుడు దిసనాయకేపై శ్రీలంక ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు. ప్రధానంగా నిత్యావసరాల ధరలను ఆకాశం నుంచి దించుతారన్న భరోసాతో ఉన్నారు. దిసనాయకే దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేస్తారన్న గట్టి నమ్మకంతో ఉన్నారు. ప్రధానంగా దిగుమతులు తగ్గించి ఎగుమతులను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నారు.
శ్రీలంక ఆర్థిక పరిస్థితికి కాయకల్ప చికిత్స చేసే ఒక మహత్తర అవకాశాన్ని నూతన అధ్యక్షుడు దిసనాయకేకుచ్చారు ప్రజలు. యాభై ఆరేళ్ల దిసనాయకేకు దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడేసే సమర్థత ఉందని లంక ప్రజలు గట్టిగా నమ్మారు. ఈ నమ్మకంతోనే తాజా ఎన్నికల్లో దిసనాయకేకు దేశాధ్యక్ష పదవి కట్టబెట్టారు. ప్రస్తుతం శ్రీలంకలో ఆర్థిక పరిస్థితి గాడి తప్పింది. ఆర్థిక సంక్షోభం నుంచి శ్రీలంకను గట్టెక్కించడం దిసనాయకే ముందున్న ప్రధాన కర్తవ్యం. ఆర్థిక సంక్షోభం కారణంగా లంకలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకాయి. దీనిపై దిసనాయకే ముందుగా దృష్టి పెట్టాల్సి ఉంది. నిత్యావసరాల ధరలను దివి నుంచి భువికి దించాల్సి ఉంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థల నుంచి గత ప్రభుత్వం పెద్ద ఎత్తున రుణాలు తీసుకుంది. ఇందుకు సంబంధించి శ్రీలంకకు ఐఎంఎఫ్ అనేక షరతులు విధించింది. ఈ రుణాల రీస్ట్రక్చరింగ్కు సంబంధించి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఉన్నతాధికారులతో దిసనాయకే చర్చలు జరపాల్సి ఉంది. ఐఎంఎఫ్ సంప్రదింపుల సందర్భంగా లంక ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత దిసనాయకేపై ఉంది. లంక దేశానికి భారీ ఎత్తున రుణాలిచ్చిన సందర్భంగా పన్నుల విధానంలో మార్పులు తీసుకురావాలన్నది అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పెట్టిన ఒక ప్రధాన షరతు. ఈ విషయమై చాలా కాలం నుంచి లంక దేశానికి ఐఎంఎఫ్ నుంచి ఒత్తిడి వస్తోంది. అయితే పన్నుల విధానంలో మార్పులు చేయడం అనేది చిన్న విషయం కాదు. అది అత్యంత సంక్లిష్టమైన అంశం. అయితే సామాన్య ప్రజల ప్రయోజనాలు దెబ్బతినకుండా, వారిపై ఎటువంటి అదనపు భారం పడకుండా పన్నుల విధానంలో మార్పులు చేయాల్సిన బాధ్యత దిసనాయకేపై ఉంది.
జేవీపీ అధికారంలోకొస్తే కేవలం విద్యారంగంలోనే దాదాపు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్నికల ప్రచారం సందర్భంగా దిసనాయకే హామీ ఇచ్చారు. ఈ హామీని ప్రజలు గట్టిగా నమ్మారు. ఈ నేపథ్యంలో ప్రజలకిచ్చిన హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కొత్త అధ్యక్షుడిపై ఉంది. అదేవిధంగా పర్యాటక రంగం సహా అనేక విభాగాల్లో కొత్తగా ఉద్యోగాలు కల్పిస్తామని కూడా దిసనాయకే హామీ ఇచ్చారు. దిసనాయకే ఇచ్చిన ఈ హామీపై లంక ప్రజలు బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. అలాగే ప్రజల కోసం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు దిసనాయకే. దీంతో ఎప్పుడెప్పుడు సంక్షేమ పథకాలు తమ ఇంటి తలుపులు తడతాయోనని లంక ప్రజలు ఎదురుచూస్తున్నారు. లంక దేశానికి సంబంధించి మరో ముఖ్యమైన విషయం ఉంది. శ్రీలంక ఇప్పటికీ చైనా మాయలో చిక్కుకుంది. లంక దేశం ప్రస్తుత పరిస్థితికి చైనాయే కారణమన్న అభిప్రాయాలున్నాయి. భారత్ను లక్ష్యంగా చేసుకుని లంక దేశాన్ని డ్రాగన్ కంట్రీ బుట్టలో వేసుకుంది. భారీగా రుణాలిచ్చి లంక దేశాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంది చైనా దేశం. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా చైనా మాయ నుంచి లంక దేశం బయటపడాల్సిన అవసరం ఉంది. భారత్తో స్నేహానికి సంబంధించి ఉన్న అపోహలను తొలగించుకునే బాధ్యత ఇక దిసనాయకేదే. పొరుగున ఉన్న భారతదేశంతో స్నేహ సంబంధాల పునరుద్ధరణకు చొరవ చూపాల్సింది లంక నూతన అధ్యక్షుడు దిసనాయకే. ఏది ఏమైనా శ్రీలంక ప్రస్తుతం ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. కొత్త అధ్యక్షుడు దిసనాయకేపై శ్రీలంక ప్రజలు అనేక ఆశలు పెట్టుకున్నారు. ప్రజలు తమపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత దిసనాయకే ప్రభుత్వంపై ఉంది.
ఏది ఏమైనా శ్రీలంక ప్రస్తుతం ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ప్రజలు తమపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత దిసనాయకే ప్రభుత్వంపై ఉంది. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Swatantra TV.